Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో పర్ఫెక్ట్గా గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గులాబ్ జాములను ఫ్రై చేసేటప్పుడు గులాబ్ జాములు పగిలిపోతూ ఉంటాయి. అలా పగలకుండా చేసుకోవాలంటే నేను చెప్పే ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయితే మీరు ఈ గులాబ్ జాములను ఎప్పుడు చేసినా పగుళ్ళు రాకుండా చాలా సాఫ్ట్గా చేసుకోగలుగుతారు. మరి ఈ గులాబ్ జాములని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 1.5 కప్పుల ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండి తీసుకోవాలి. కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇక్కడ గులాబ్ జామున్ పిండిని కప్పుతో కొలిచి తీసుకున్నాము. అలా కొలిచి తీసుకోవడం వల్ల పంచదార ఎంత వేసుకోవాలో అర్థమవుతుంది. ఇలా కలుపుకున్న తరువాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పంచదార పాకం ఎలా చేసుకోవాలో చూద్దాం. 1.5 కప్పుల గులాబ్ జామ్ పిండికి 2 కప్పుల పంచదార వేసుకోవాలి. 2 కప్పుల పంచదారకి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార పాకాన్ని ఇలా మరిగించుకోవాలి. పాకాన్ని ఇలా 2 నిమిషాలు మరిగించుకున్న తరువాత టీ స్పూన్ యాలుక్కాయల పొడి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని ఇలా 5 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని 1 నిమిషం పాటు ఇలా కలుపుకొని చిన్న ఉండని తీసుకోవాలి. ఇప్పుడు రెండు అరచేతుల మధ్యలోకి ఉండని తీసుకొని ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. మీరు ఈ గులాబ్ జాములను ఇలా రౌండ్గా చేసినప్పుడే క్రాక్స్ రాకుండా చేసుకోవాలి. క్రాక్స్ రాకుండా చేసుకుంటేనే ఆయిల్లో వేసేటప్పుడు పగలకుండా ఉంటాయి. ఇలా అన్ని గులాబ్ జాములను చేసుకున్న తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా వేడవ్వనివ్వాలి. గులాబ్ జాములను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదపకుండా కాసేపు అలా వదిలేయాలి. గులాబ్ జాములను ఆయిల్లో వేసిన ఎమ్మటిని కదిలిస్తే పగుళ్ళు వస్తాయి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. మీరు ఇంకో వాయి గులాబ్ జామ్ వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జాములు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పంచదార పాకం పూర్తిగా చల్లారిన తరువాతే గులాబ్ జాములను పాకంలోకి వేసుకోవాలి.
నేను చేసిన ఈ గులాబ్ జాములకి ఒక పగుళ్ళు కూడా లేకుండా ఎంత చక్కగా వచ్చాయో చూశారు కదా. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేసుకుంటే గులాబ్ జాములు మీకు కూడా చాలా చక్కగా వస్తాయి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.